ఎంత బుకాయించే ప్రయత్నం చేసినా, ఎన్ని రకాల పచ్చి అబద్ధాలను మార్కెట్లో మార్కెటింగ్ చేసినా, ఊరంతా హోర్డింగులు పెట్టి ఊదరగొట్టినా ఒకటి మాత్రం జరగబోయేది పక్కా. రానున్న రోజుల్లో ఎన్నికలు శాసనసభకు ఎప్పుడు జరిగినా గంటా పదంగా చెప్తున్నా, తొంభై నుంచి వంద సీట్లతో తిరిగి కేసీఆర్ గారు ముఖ్యమంత్రి కావడం ఖాయం, ఖాయం, ఖాయం. కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయిన మొదటి రోజే నేను మీ అందరికీ మాటిస్తా ఉన్నా, కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మొట్టమొదటి రోజే మీరు మా తెలంగాణ తల్లి స్థానంలో పెట్టిన రాహుల్ గాంధీ తండ్రి విగ్రహాన్ని సకల మర్యాదలతో గాంధీ భవన్ కి పంపించేది కూడా ఖాయం, ఖాయం, ఖాయం. అదే మాదిరిగా ఇవాళ మీరేదైతే కాంగ్రెస్ తల్లిని పెట్టి తెలంగాణ తల్లి అని నమ్మబలుకుతున్నారో ఆ కాంగ్రెస్ తల్లిని కూడా సకల మర్యాదలతో మీ గాంధీ భవన్ కే పంపించడం ఖాయం, ఖాయం, ఖాయం. ఇది రాసి పెట్టుకో రేవంత్ రెడ్డి అని నేను చెప్తా ఉన్నా. ఇవాళ ఏ ఒక్క కాంగ్రెస్ సన్యాసో, ఏ ఒక్క చరిత్ర తెలియని మూర్ఖుడో చరిత్రను మారుస్తా అనుకుంటే అది వాళ్ళ అవివేకం అవుతుంది. కానీ మనం జాగ్రత్తగా ఉండకపోతే, మనం అప్రమత్తంగా ఉండకపోతే, పెద్దలు చెప్తారు, సింహాలు సింహాలు తమ గాథ తాము చెప్పుకోకపోతే, సింహాలు తమ గాథ తమ కథ తాము చెప్పుకోకపోతే వేటగాళ్ళు చెప్పే పిట్ట కథలే చరిత్రగా మారుతాయని చెప్తారు.
కోటి మంది మహిళల్ని కోటీశ్వరులు చేస్తాననే రేవంత్ రెడ్డి తల్లిని బీదగా చూడాలనుకుంటారండి ఎవరన్నా? అని నాకు తెలియక అడుగుతా రజనీ గారు, ఆలిని మార్చిన వాళ్ళని చూశాను, తల్లిని మార్చిన వాళ్ళని మాత్రం ఎవరిని చూడలేదు, ఈయన తప్ప. తల్లిని మారుస్తారండి? రెండు వేల ఏడులో ఉద్యమంలో భాగంగా తెలంగాణ తల్లి ఆకృతి ఆనాడు ఉద్యమకారులు ఇస్తే, ఈ రోజు ఈయన ఎవరండి అసలు వచ్చి తెలంగాణ తల్లిని మార్చేదానికి?
కానీ అది కాదు కదా, అది కాదు కదా.
ప్రజలు కోరుకుంది ఏంటి? బతుకులు మార్చమన్నారు. తెలంగాణ తల్లిని మార్చండి, టీఎస్ ని టీజీ చేయండి, ఇదా ప్రజలు కోరుకుంది, ఇదా మీరు చెప్పింది. దేవతలాగా తల్లిని కొలుచుకునే ఈ సమాజంలో తల్లిని బీదగా చూడాలనుకునే దిక్కుమాలిన మెంటాలిటీ ఏంటండి? నాకు అర్థం కాదు. మహాకవి దాశరథి గారు ఆనాడే రాశారు పద్యాలు డెబ్బై డెబ్బై ఐదేళ్ల కిందట, నా తెలంగాణ తల్లి కంజాతవల్లి అని. ఆ తర్వాత రావెల్ల వెంకటరామారావు గారు ఇంకా అద్భుతంగా రాశారు, కథనాన శత్రువుల కుత్తుకను. అంటే ఎంత అద్భుతంగా రాశారంటే తెలంగాణ తల్లిని అభివర్ణిస్తూ గ్లోరియస్ గా ఫిఫ్టీస్ లో రాసిన పద్యాలున్నాయి, కవితలున్నాయి. ఇంకొక మాట చెప్తున్నా రమేష్, మీకు గుర్తుపెట్టుకోండి, వీళ్ళు ఏం చేసినా మూడేళ్ల తర్వాత మా గవర్నమెంట్ మళ్ళీ వస్తుంది. వచ్చిన తర్వాత మొట్టమొదటి రోజు నేను ఇవాళ మీకు రా చెప్తున్నా, రాసి పెట్టుకోండి, మీరు ఏ వీళ్ళు ఏం చేస్తారో చేసుకోండి. ఎక్కడైతే తెలంగాణ తల్లి ఉండాలో అక్కడ ఇవాళ రాహుల్ గాంధీ తండ్రిని పెట్టినావు, ఎక్కడైతే తెలంగాణ తల్లి ఉండాలనో అక్కడ ఇవాళ కాంగ్రెస్ తల్లిని తీసుకొచ్చి పెట్టినావు. తప్పకుండా సకల మర్యాదలతో రాహుల్ గాంధీ తండ్రిని, కాంగ్రెస్ తల్లిని గాంధీ భవన్ పంపించే బాధ్యత నాది.
ఇప్పుడు సచివాలయంలో ఆవిష్కరించిన తెలంగాణ తల్లిని
కాంగ్రెస్ తల్లి అది తెలంగాణ తల్లి కాదు.
ఏం చేస్తారు దాన్ని?
సకల మర్యాదలతో గాంధీ భవన్ పంపిస్తాం. అంతగానం కోరుకుంటే రేవంత్ రెడ్డి జూబ్లీ ప్యాలెస్ లో పెట్టుకున్నాం. ఇంకొక మాట చెప్తున్నా రమేష్, మీకు గుర్తుపెట్టుకోండి, వీళ్ళు ఏం చేసినా మూడేళ్ల తర్వాత మా గవర్నమెంట్ మళ్ళీ వస్తుంది. వచ్చిన తర్వాత మొట్టమొదటి రోజు నేను ఇవాళ మీకు రా చెప్తున్నా, రాసి పెట్టుకోండి. మీరు ఏ వీళ్ళు ఏం చేస్తారో చేసుకోండి. ఎక్కడైతే తెలంగాణ తల్లి ఉండాలో అక్కడ ఇవాళ రాహుల్ గాంధీ తండ్రిని పెట్టినావు. ఎక్కడైతే తెలంగాణ తల్లి ఉండాలనో అక్కడ ఇవాళ కాంగ్రెస్ తల్లిని తీసుకొచ్చి పెట్టినావు. తప్పకుండా సకల మర్యాదలతో రాహుల్ గాంధీ తండ్రిని, కాంగ్రెస్ తల్లిని గాంధీ భవన్ పంపించే బాధ్యత నాది.
ఇప్పుడు సచివాలయంలో ఆవిష్కరించిన తెలంగాణ తల్లిని
కాంగ్రెస్ తల్లి, అది తెలంగాణ తల్లి కాదు.
ఏం చేస్తారు దాన్ని?
సకల మర్యాదలతో గాంధీ భవన్ పంపిస్తాం. అంతగానం కోరుకుంటే రేవంత్ రెడ్డి జూబ్లీ ప్యాలెస్ లో పెట్టుకున్నాం. కోటి మంది మహిళల్ని కోటీశ్వరులు చేస్తాననే రేవంత్ రెడ్డి తల్లిని బీదగా చూడాలనుకుంటారండి ఎవరన్నా? అయినా నాకు తెలియక అడుగుతా రజనీ గారు, ఆలిని మార్చిన వాళ్ళని చూశాను, తల్లిని మార్చిన వాళ్ళని మాత్రం ఎవరిని చూడలేదు, ఈయన తప్ప. తల్లిని మారుస్తారండి? రెండు వేల ఏడులో ఉద్యమంలో భాగంగా తెలంగాణ తల్లి ఆకృతి ఆనాడు ఉద్యమకారులు ఇస్తే, ఈ రోజు ఈయన ఎవరండి అసలు వచ్చి తెలంగాణ తల్లిని మార్చేదానికి?
కానీ అది కాదు కదా, అది కాదు కదా.
ప్రజలు కోరుకుంది ఏంటి? బతుకులు మార్చమన్నారు. తెలంగాణ తల్లిని మార్చండి, టీఎస్ ని టీజీ చేయండి, ఇదా ప్రజలు కోరుకుంది, ఇదా మీరు చెప్పింది. దేవతలాగా తల్లిని కొలుచుకునే ఈ సమాజంలో తల్లిని బీదగా చూడాలనుకునే దిక్కుమాలిన మెంటాలిటీ ఏంటండి? నాకు అర్థం కాదు. మహాకవి దాశరథి గారు ఆనాడే రాశారు పద్యాలు డెబ్బై డెబ్బై ఐదేళ్ల కిందట, నా తెలంగాణ తల్లి కంజాతవల్లి అని. ఆ తర్వాత రావెల్ల వెంకటరామారావు గారు ఇంకా అద్భుతంగా రాశారు, కథనాన శత్రువుల కుత్తుకను. అంటే ఎంత అద్భుతంగా రాశారంటే తెలంగాణ తల్లిని అభివర్ణిస్తూ గ్లోరియస్ గా ఫిఫ్టీస్ లో రాసిన పద్యాలున్నాయి, కవితలున్నాయి.